మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీరు సఫర్ అయ్యారు, బయటకు వచ్చేసారు, రీహాబిలిటేషన్లో ఉన్నారు. అండ్ బ్రేకింగ్ పాయింట్ గురించి మాట్లాడుతున్నాను. అండ్ మీతో పాటు ఇంకా చెర్రీ కావచ్చు, ఇంకా చాలామంది. సో మనం you it self is, మీరు రీహాబిలిటేషన్లో ఉన్నారనేది నిజం, వాళ్ళ ఇంటికి వెళ్ళారనేది నిజం, ఆ అమ్మాయి మీ వాయిస్ గుర్తుపట్టిందనే నిజం, ఆవిడ డ్రగ్స్ డీలింగ్స్ ఉన్నాయనే నిజం.
I want ask one question.
Puneeth Reddy and ఈ కనెక్షన్ చెప్పండి చెప్పండి.
Yeah, I want ask her one question. మీడియాలో తను చెప్పింది కదా, నేను డ్రగ్సే చేయలేదు, ఆ నేను ఒకవేళ డ్రగ్స్ చేసుంటే నాకు గుండె కొట్టేయండి అని చెప్పింది కదా. ఇప్పుడు it is a proof, I'm coming and telling you.
Yes,
Okay, ఇప్పుడు ఏం చేసి చర్మం వచ్చిద్దా? I want to ask her this question actually, because that affected my life a lot. I am traumatized. ఇప్పుడు కూడా నేను చాలా ట్రామటైజ్డ్ ఉన్నాను. ఓకే,
అండ్ ఇవాళ పొద్దున కూడా తిను పంపించిన మెసేజ్, నేను రావటానికి ఇక్కడ దాకా కారణం ఏంటంటే, యాక్చువల్లీ ఇలాగే లాస్ట్ టైం ఒకసారి ఇలా బెదిరించినప్పుడు తను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుండే. ఆ, తను ఒక రూమ్లో హ్యాంగ్ చేసుకుంటుంటే మేము వెళ్ళి ఆపడం జరిగింది. లేదు ప్రీతి, నువ్వు ఇలా చేయొద్దు, నీ వల్ల నువ్వు సఫర్ అయితే నువ్వు ఏదైనా చేసుకోవచ్చు, నీకు లైఫ్ ఉంది, నీకు నీకంటూ పాయింట్ ఉంటుంది, బట్ పక్కన వాళ్ళ వల్ల సఫర్ అయినా పక్కన వాళ్ళు సఫర్ అవ్వాలి, అది వాళ్ళకే జరగాలి, నువ్వు చేసుకోవద్దు ఇలాగా, ఆగు అని చెప్పి మేము అప్పుడు ఆపడం జరిగింది. దాని తర్వాత కొద్ది రోజులు అంతా చల్లబడ్డది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజ్ తరుణ్ ఇష్యూ రైజ్ అవ్వటం, తను మళ్ళీ మమ్మల్ని ఫోర్స్ చేయడం, మళ్ళీ మమ్మల్ని ఇలా చేయటం. అండ్ ఇవాళ మార్నింగ్ నిన్న నైట్ ఏదైతే సేమ్ అప్పుడైతే జరిగిందో ఆ సేమ్ నిన్న నైట్ జరిగింది.
same modus of operandi.
Same same model of operation things same.
same as it is.
So అప్పుడు మస్తాన్ సాయిని ఎలా బెదిరించిందో ఇప్పుడు మిమ్మల్ని అలా బెదిరిస్తుంది.
ఇప్పుడు ఆ, మమ్మల్ని సేమ్ మస్తాన్ సాయి విషయంలో మమ్మల్ని అప్పుడు ఎలా బెదిరించిందో ఇప్పుడు రాజ్ తరుణ్ విషయంలో మమ్మల్ని అలాగే బెదిరిస్తుంది మళ్ళీ.
రైట్.
సో అలా బెదిరించడం జరిగింది. అండ్ తను నాకు పొద్దున మెసేజ్ చేసింది, ఆ, ఇది కనుక ఇలాగే రిపీట్ అయ్యి నా గురించి ఏమైనా బ్యాడ్గా వైరల్ అయితే బయట నేను సూసైడ్ చేసుకుంటాను, నేను చచ్చిపోతాను, నాకు వద్దు ఇది, తన పేరు రాసి చచ్చిపోతాను అని చెప్పి తను నాకు మెసేజ్ చేసింది.
Yeah,
actually chat కూడా ఉంది నా దగ్గర.
I messaged him, I told him నీ ఫోన్ నీ ఫోన్
that
ఎందుకమ్మా, నేను ఆల్రెడీ మీకు నేను రాత్రి అంత ధైర్యం చెప్పిన తర్వాత కూడా మీరు
no no because I was so scared. తను మమ్మల్ని ఎలా అంటే ఉన్నాయి.
యాక్చువల్లీ నాకు ఇప్పుడు ఒక కాల్ వచ్చిందండి,
అది తప్పు కాదమ్మా, అది చేసిన వాళ్ళది తప్పు, అది అసలు మనం భయపడాల్సిన తప్పే కాదు.
పెడతా. యాక్చువల్లీ నాకు ఇప్పుడు ఒక కాల్ వచ్చింది వాళ్ళ బ్రదర్ దగ్గర నుంచి, కార్తిక్ మానేపల్లి.
ఓకే,
నేను కాల్ లిఫ్ట్ చేయమంటే లిఫ్ట్ చేస్తాను ఒకసారి. కాల్ చేయడం కాల్ లిఫ్ట్ చేయడం ఏదో.
చేయండి, మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
హలో
కార్తిక్
భయ్యా,
చెప్పు కార్తిక్.
రికార్డ్ చేసుకుంటున్నా. నేను మీకు వడపండికి ఫోన్ చేయలే.
ఏ చే ఏం లేదు రికార్డ్.
ఆమె ఏం మాట్లాడుతుంది భయ్యా? ప్రీతి డ్రగ్స్ ఈమె అలవాటు చేసింది ఆమెకి,
కార్తిక్ నీకు తెలిస్తే మాట్లాడు, నువ్వు కాల్ కాల్ చేసిన విషయం చెప్పు నాకు.
దాని గురించి కాల్ చేసిన.
చెప్పు కార్తిక్, పర్లేదు చెప్పు. ఓకే.
మీరు యూట్యూబ్ లో నువ్వు ప్రీతి చెర్రీ వాళ్ళు మాట్లాడుకునే లీక్ అయినా అది ఎవరు లీక్ చేసిరు భయ్యా అవన్నీ నీకేమైనా తెలుసా అని?
సి మాకు మేముగా అయితే ఆ వీడియోలు బయట పెట్టుకోవాలని అనుకోం కదా, ఆడియోలు.
ఆ మీకు వాళ్ళిద్దరు పెద్ద పద్ధతి లేక మాట్లాడుకున్నారు తెలుసు. ఈమె కూడా ఈమె కూడా మంచిదే నాకు కూడా తెలుసు. అందరు
ఇట్లా కార్తిక్ అట్లా అనద్దు కదా, తప్పు కదా.
ఆ, నేను నేను
సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనం మనం చూసిన సిచ్యువేషన్సే కదా కార్తిక్. ఇప్పుడు ప్రీతికి అయితే అంతకుముందే అయితే అలవాట్లేదు కదా.
ఆ, అది అది ఓకే. ఏదో ఏదో అక్కడనే అక్కడనే వీళ్ళకి డ్రగ్స్ ఇచ్చిన ప్రీతి మారుతుంది భయ్య.
సి అవును పెట్టింది, దట్ అదే నిజం, అది జరిగింది, జరిగింది కాబట్టే చెప్తుంటాను.
అక్కనే ఆమె నోట్లో పెట్టి థమ్స్అప్ థమ్స్అప్ ఇచ్చిందంట. దానికి ము- దానికి ముందు దానికి ముందు ప్రీతికి సార్ డ్రగ్స్ అలవాటు లేదా?
ఏ లేదు లేదు, అలవాటు చే అలవాటు లేదు, అలవాటు లేకుండే తను మన ఇంటికి వచ్చిన తర్వాతే చేసింది.
ఆ, అవునా?
ఉమ్, అది నిజం.
సరే, ఆమెకి ఏం తెలీదు.
కార్తిక్ నువ్వు అలా అంటే ఎలా కార్తిక్? ఇప్పుడు మీ అక్క సైడ్ నువ్వు ఉంటున్నావు అంటే నేను ఏం చేయలేను Karthik.
కాదు, నేను నేను అమ్మ- ఎవరిని ఎవరు సపోర్ట్ చేసి మాట్లాడతలే.
See okay okay support చేయకు కార్తిక్, నాకు ఓకే, నాకేం ప్రాబ్లం, సపోర్ట్ చేయకు. బట్ సిచ్యువేషన్లో అదొక్కటే కాదు, హోల్ కంటెంట్ ఇంకా చాలా ఉంది.
ఉమ్, ఆ.
అదొక్కటే పాయింట్ కాదు. తన అక్క మాట్లాడడం వల్ల నా నేను నేను ఇప్పుడు ప్రీతి ప్రీతి బయటకు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే, నిన్న నైట్ సేమ్ ప్రీతి పేరు మీద మళ్ళీ ఒక ఫేక్ అకౌంట్ ఓపెన్ అయింది.
ఆ రికార్డులు ఇంతకి ఇంతకి అది ఓకే. ప్రీతి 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 ప్రీతి
అది మేము మాట్లాడగా తెలుసుకోగా సైబర్ క్రైమ్లో రిపోర్ట్ ఇవ్వగా మాకంటూ కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ వచ్చింది. దాంట్లో తన ఫోన్ నెంబరే వచ్చింది. అండ్ నేను మళ్ళీ ఇవాళ పొద్దున నాకు అక్క మెసేజ్ చేయడం జరిగింది. దాంట్లో కూడా తను మా వీడియోలు బయట పెడతా, నువ్వు బయటకు వచ్చావంటే అన్నది.
అన్నారా? మరి ఓకే. ఆ, ప్రీ ఆ, ఈ- ఈమె నేను నేను నీకు నేను మీకు ఏమైనా గొడవ ఫోన్ చేయలేదు. ఆ ప్రీతి చెర్రి మాట్లాడుకునే రికార్డ్ ఎవరు చేసి ఫో ఫోన్ లో <clears throat> record చేసుకో, ప్రీతి రికార్డ్ చేసుకుని ఉంటుంది అది.
ఆ, ప్రీతి రికార్డ్ చేసుకుంది.
ప్రీ
దాని తర్వాత అక్క తీసుకుంది ఫోన్,
ఆ రికార్డు ఆ రికార్డు ఎవరు తీసుకున్నారు భయ్య?
అక్కనే తీసుకుంది, అక్క నా ఫోన్ తీసుకుంది కదా కార్తిక్, నా ఫోన్లోనే ఉండే కదా రికార్డింగ్ అది.
ప్రీతి నీ ఫోన్ నుంచి చెర్రితో మాట్లాడుతుండేనా?
నా ఫోన్లో వాయిస్ రికార్డ్ అవుతుండే, ప్రీతి ఫోన్లో ప్రీతి మాట్లా నా ఫోన్లో వాయిస్ రికార్డ్ అవుతుండే, ప్రీతి ఫోన్లో మాట్లాడుతుండే.
ఐఫోన్ లో ఎట్లా వాయిస్ రికార్డ్ అవుతుంది భయ్య, చెప్పు భయ్య. ఆ,
సో నా ఫోన్ తీసుకుంది, నా ఫోన్లోకి వెళ్ళి ఆడియోలు బయటకు వచ్చినాయి, ఇంకా చాలా బయటకు వచ్చినాయి. అక్క చాలా రకాలుగా మమ్మల్ని బెదిరించడానికి ట్రై చేస్తుంది.
ఆ.
సో అందుకని చెప్పి మేము బయటకు వచ్చినాం. అండ్ తరుణ్ అన్న కూడా ఒక మనిషే కదా, ఆయన బొమ్మ కాదు కదా.
నేను నేను అక్కకి వ్యతిరేకం, నేను తరానికి వ్యతిరేకంగా ఎప్పుడు బిహేవ్ చేస్తలే నేను. నేను అందుకని ఇప్పుడు దాకా నేను అసలు మీడియాకే రాలే. ఫోన్ చేసి కాబట్టి దుబ్బుతుర్రు మీడియాకి రా, మీడియాకి రా. నేను ఇంకా రాలే, నేను రాను కూడా. ఎవరు సపోర్ట్ ఈమెకు సపోర్ట్ చేయను నేను అన్న, ఎవరు ఎవరికి సపోర్ట్.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అయ్యో చాలు.
అరే
సో కార్తిక్ అని చెప్పి లావణ్య వాళ్ళ తమ్ముడు
చింటూ రికార్డ్ చేశాడు, నువ్వు కాదు, నీ ఫోన్లో కాదు.
చింటువా?
నేను అదే చెప్తున్నా.
చింటు ఫోన్లో రికార్డ్ చేసింది అది.
I'm telling you the thing because I have mask.
C tab పెట్టండి.
So ఎవరు రికార్డ్ చేశారు ఎందుకది?
Yuneeth Reddy,
so ఇప్పుడు ఇంటర్నెట్లో లీక్ అయిన ఆ కాల్ నువ్వు, చెర్రీ,
Cherry మా అది
మాట్లాడుతున్న కాన్వర్సేషన్ ఏదైతే ఉందో
యా మొత్తం.
చింటూ ఫోన్లో రికార్డ్ అయ్యింది.
సో చింటూ కూడా ఉన్నాడు దాంట్లో.
యా, చింటూ కూడా మాట్లాడాడు. It's one hour thirty minutes call recording. Cherry and
Okay
D Divya.
Divya D అని చెప్పి.
okay okay.
So ఈ సిచ్యువేషన్ ఇప్పటికైనా ఆపాలి, చాలామంది బాధపడుతున్నారు తన వల్ల అని చెప్పి ఒక ఐదుగురు దగ్గరకు వచ్చి ఒక దగ్గరికి జమ అయ్యి కూర్చొని మాట్లాడుతున్న సిచ్యువేషన్ అండి అది.
సో వీళ్ళందరూ బాధితులు బేసికల్.
యా,
బాధితులండి, బాధితులే, అందరు బాధితులే.
సో మేము మేము మేమందరం ఏం మాట్లాడుకున్నాం?
అక్కడ కూర్చొని కాల్ మాట్లాడుతున్నాం చెర్రీతోటి. చెర్రీ నువ్వన్నా చెప్పగలుగుతావా మాకు వచ్చి ఏం జరిగింది? ఇప్పుడు మేమంటే ఒకళ్ళ ఒక సంవత్సరం అయింది వచ్చి, ఇంకొకరు ఇంకో రెండు సంవత్సరాలు అయింది, ఇంకొకరు మూడు సంవత్సరాలు అయింది, ఇంకో నాలుగు సంవత్సరాలు, ఇంకో ఐదు సంవత్సరాలు అయింది. కానీ నువ్వు గత పదేళ్ళగా వాళ్ళతోనే ఉన్నావు, వాళ్ళని చూస్తున్నావు. అసలు ఏంటి ఇదంతా అంటే తను ప్రతిసారి ఇదే చేస్తున్నారు. మీరు విన్నారు కదండి ఆడియో, ప్రతిసారి ఇదే చేస్తుంది, తన దగ్గర ప్రతిసారి ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఒకరిని కొత్తలు పట్టుకుంటుంది, పాపం తరుణ్ అన్యాయం చేస్తుంది. ఇదే కాన్వర్సేషన్ ఉంటాయండి. తరుణ్ అన్యాయం చేస్తుంది, ఇంకా ఆ, తరుణ్ ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కాదు తనకి. తను ఏదో అలాగే రూమ్లో ఉంటాడు ఒక్కడే, సినిమాలు చూసుకుంటా. తను తను మీరు మీరు వరల్డ్లో ఉన్న మూవీస్ నేమ్స్ ఏమైనా చెప్పండి, తను ఆల్రెడీ చూస్తుంటాడు. ఎందుకంటే తనకి పాపం మాట్లాడుకోవడానికి మనిషి లేడండి ఇంట్లో.
So he's alone from long time.
He will be alone in his room for hours. ఒకవేళ షూట్ లేదనుకోండి తనకి,
From how long? ఎప్పటి నుంచి?
ప్రాబ్లీ తను ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి, ప్రాబ్లీ ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వీళ్ళకి డిస్టర్బెన్స్ రావడం స్టార్ట్ అయింది.
అసలు అప్పటిదాకా రిలేషన్ ఏం లేదు.
వీళ్ళిద్దరు వీళ్ళ
Have you ever seen both of them?
Never.
No, I'll tell you. These both stay in the same house. Okay, fine. He sleeps in another room, bedroom.
Okay.
She has a separate bedroom.
And that bedroom is used by Mastan Sai also, and she shares.
These both,
Some time
she pulls him and takes him into the room. He has no option.
ఎవరు, మస్తాన్ సాయిని?
Yeah.
Oh, Mastan Sai వేరే ఆప్షన్ కూడా లేదు, because she'll blackmail.
No, he doesn't has any option. ఇప్పుడు అతనితో అతను యా అతను తనతో మంచిగా లేకపోతే వీడియో బయట పెడతా. He has no option. అందుకే అతను పాపం మా వాయిస్ రికార్డింగ్ ఏదైతే వచ్చిందో, నా నా గుండె నీ దగ్గర ఉందని చెప్పి ఇవన్నీ మాటలు మాట్లాడుతుంది. ఎందుకంటే because if he don't talk like this, he doesn't has an option.
తనకి ఇంకొక ఆప్షన్ లేదు, తనకి ఇంకొక ఆప్షన్ లేదు. అలా మాట్లాడకపోతే మళ్ళీ ఇంకొక రాస్తాడు అవుతాడు. తను ఆల్రెడీ అయ్యాడు. ఒక మస్తాన్ సాయి గుంటూరు రోడ్ల మీద పరిగెత్తిన రోజులు ఉన్నాయి, పరిగెత్తించిన రోజులు ఉన్నాయి actually.
పాపం.
Even Mastan Sai tried to suicide.
Yeah,
Yeah,
ఎంతమంది
he try to suicide అండి.
he tried to suicide.
you Mastan Sai and Arpit. Arpit అయితే నిజంగా చచ్చిపోయాడు
At
Arpit is dead.
కదా.
least at least నేను ట్రై చేసే లోపు ఎవరో వచ్చి నన్ను రెస్క్యూ చేశారు. He కట్టేసుకొని కింద పడిపోయి ఇక్కడ దెబ్బ తాకి he
తను ట్రై చేసి ఒక టెన్ సెకండ్స్ కోమాలోకి వెళ్ళి కింద పడిపోయి లెగోలేని సిచ్యువేషన్ లో ఉంటే ఇక్కడ మెడ మీద హ్యాంగ్ అయిన మా
అరే వాడు మరి ఎందుకు పిచ్చోడు ఇంకా?
భయపడుతున్నారండి మనుషులు, భయపడుతున్నారు.
మస్తాన్ సాయి బయటకు చెప్పొచ్చు కదా.
చెప్తారండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు. ఒకవేళ మనం మాట్లాడితే కనుక
I just spoke to him. He wants to meet and talk and he wants to come out. He see he scared.
అతను చాలా లాయర్ దగ్గర కూర్చొని మేమిద్దరం ఫ్రెండ్స్ అండి అదండి.
He has no option.
No other option అండి.
అతని దగ్గర ఆప్షన్ లేదు. తనతో పాటు తను ఇతను మ్యానిపులేటివ్ గా ఉండకపోతే నా నీవన్నీ చెప్పేస్తాను నేను.
సో చచ్చినట్టు ఆవిడ ప్రేమించింది, ఈయన ప్రేమించాల్సి వచ్చింది.
Yes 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 yes.
ఆమె ప్రేమించింది, ఈయన ఈయన ప్రేమించాల్సి వస్తుంది.